గడ్డలు మాత్రమే కాదు, బ్రెస్ట్ క్యాన్సర్ను కూడా గుర్తించడానికి మనకు తెలియని ఎన్నో సంకేతాలు ఇప్పుడు మీకోసం. cancer ఈ పేరు వింటేనే ఏదో తెలియని భయం కలుగుతుంది. మహిళల్లో సాధారణంగా కనిపించే cancer బ్రెస్ట్ cancer. రొమ్ము cancer ఇటీవలే ఎంతో మందిని అటాక్ చేస్తోంది. ముందుగా గుర్తిస్తే దీన్ని ఎదుర్కోవటం కష్టమేమీ కాదంటున్నారు డాక్టర్లు. కేవలం రొమ్ముల్లో గడ్డలు మాత్రమే కాదు, రొమ్ము క్యాన్సర్ను కూడా గుర్తించడానికి అనేకమైన సంకేతాలు ఉన్నాయట. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. breast పైన ఏదైనా సొట్టలా ఏర్పడితే దాన్ని బ్రెస్ట్ క్యాన్సర్కి సంకేతంగా భావించొచ్చు. రెండు వైపులా ఇలా సొట్టలా వచ్చినట్లయితే మన ఒంట్లో ఉన్న కొవ్వు కరగడం దానికి కారణం. ఒకే వైపు సొట్ట ఏర్పడితే మాత్రం డాక్టర్ని సంప్రదించాలి. చర్మం నునుపుగా ఉండకుండా చాలా రఫ్గా మారుతుంది. అంతేకాదు, చర్మం సాగి చర్మంపై ఉండే చిన్న చిన్న రంధ్రాలు కూడా పెద్దవిగా కనిపిస్తాయి. ఇది కూడా బ్రెస్ట్ క్యాన్సర్కు ఒక సంకేతం. రెండు వక్షోజాలలో ఒకటి వాచినట్లుగా లేదా సాగినట్లుగా అనిపించినా, చర్మం రెడ్గా ఉన్నా, దద్దుర్లు నొప్పి ఉన్నా క్యాన్సర్గా అనుమానించాల్సిన అవసరం చాలానే ఉంది. చాలామంది వక్షోజాలు రెండు ఒకే పరిమాణంలో ఉండవు. కానీ ఈ మార్పు అనేది నెమ్మదిగా జరుగుతుంది కాబట్టి గమనించొచ్చు. నిపుల్ షేప్లో మార్పు వచ్చినా, రొమ్ములోకి చొచ్చుకుపోయినట్లుగా అనిపించినా క్యాన్సర్గా భావించాలి. కొంతమందికి పుట్టుకతోనే నిపుల్స్ రొమ్ములోకి ఉన్నట్లుగా ఉంటాయి, తర్వాత తర్వాత మారిపోతాయి. అలా ఉన్న వాళ్ళు కాకుండా మధ్యలో ఏదైనా మార్పు వస్తే గమనించాలి. చనుమొనల నుండి ఏవైనా ద్రవాలు స్రవిస్తున్నట్లు అప్రమత్తంగా ఉండటం అవసరం. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు లేదా పసిపిల్లలకు పాలుచ్చేవారు కాకుండా ఉన్నప్పుడు మీ చనుమొనల నుండి ఏవైనా ద్రవాలు స్రవిస్తున్నట్లుగా ఉంటే డాక్టర్ను సంప్రదించాలి. సో ఇవండి బ్రెస్ట్ క్యాన్సర్ను గుర్తించటానికి మనకు తెలియని ఎన్నో సంకేతాలు. మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.